Intuc ఆధ్వర్యంలో సోమవారం నాడు Intuc సంఘమందు సుమారు నూట ఇరవై మంది కార్మికులు చేరడం జరిగింది. నూతనంగా ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిగా కిషోర్, సునీల్, విజయ్ కుమార్ తన అనుచరులతో దాదాపు నూట ఇరవై మంది ఐఎన్టీయూసీలో చేరడం గర్వకారణం. ఈ సందర్భంగా జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులు బుగులు బతుకన్న కిషోర్ని కండువ కప్పి సంఘం నందు ఆహ్వానించి నియామక పత్రం అందించారు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ లేకున్నా కానీ కార్మికులు ఐఎన్టీయూసీలో చేరడం శుభ పరిణామం. కార్మిక సమస్యలు తీర్చుకోవాలంటే సంఘాలన్నీ ఐక్యతతో నుండి సమస్యలు పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కిషోర్ లాంటి అనేక మంది కార్మికులు ఐఎన్టీయూసీలో చేరడం చాలా సంతోషమని అన్నారు. అలాగే మాజీ ఎమ్మెల్సీ సుధాకర్ బాబు మాట్లాడారు.
ఎంత లేచిన జటిలమైన సమస్య కానీ మనం పరిష్కరించుకుంటాం. అందుకోసమే జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నాము కిషోర్ గారిని. ఈ నుండి జిల్లా ప్రధాన కార్యదర్శి, నంద్యాల కర్నూలు జిల్లాకి రెండింటికి ప్రధాన కార్యదర్శిగా ఉండి ప్రతి ఒక్కటి ఏ సమస్య ఉన్నా కానీ కిషోర్ కిరణ్ కిషోర్.